Hey hi friends, welcome to MANA TRAVELLING VLOGS. ఇక్కడ మనం అయితే ఏలూరులో అయితే ఉన్నా అని చెప్పినాం కదా, హనుమాన్ జంక్షన్ దగ్గర. అక్కడ హనుమాన్ జంక్షన్కి ఇంకా 10 కిలోమీటర్ దూరాలు ఉన్నా అనమాట నేను. ఇక్కడ నుంచి అయితే అక్కడికి రమ్మని చెప్పారు. బండ్లు చూడండి ఇళ్ళనే పెట్టుకున్నా యార్డ్లో. అక్కడ జంక్షన్కి వచ్చి ఆగమని చెప్పి నైట్, కాకపోతే వెళ్ళలేదు. ఇక హనుమాన్ జంక్షన్కి వెళ్ళాక మళ్ళీ ఫోన్ చేయాలి. ఇప్పుడు వెళ్తున్నాం చూడండి, బండ్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది, అందుకే ఇక బండ్లు తీస్తున్నాం పొద్దు పొద్దుగాలనే. బండ్లు చూడండి, మాకన్నా ముందు వచ్చిన బండ్లు అన్లోడే కాదు. ఇంకా వర్షం అయితే వస్తూనే ఉంది, కంటిన్యూగా పడుతూనే ఉంది. మేము ఇక్కడికి వచ్చిన దాకా ఇవాళకి 3 డేస్ అవుతుంది మేము ఇక్కడికి వచ్చి. బండి చూడండి ముందు గిన్నె రాని ఇట్లా ముందు ప్లేసే ఉంది ఇక్కడ. చూడండి ఎంత ఎట్లుంది ఇబ్బందిగా. ముందర అక్కడ ట్రాక్టర్ ఉంది, ఇక్కడ ఇది ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది మళ్ళీ పట్టడానికి. బండ్లు చూడండి వచ్చినట్టు అట్లనే అయిపోతున్నాయి. కొన్ని అన్లోడ్ అవుతున్నాయి, కొన్ని అన్లోడ్ కావట్లేదు. కంపెనీ అయితే ఇదే. మనకైతే నిన్న అన్లోడ్ అయింది అయితే ఇక్కడ ముందు సైడ్ కంపెనీలో, ఇటు సైడ్ అయితే వేరేది మెటీరియల్. మనది వచ్చేసి సోయా, ఇళ్ళకే సోయా తీసుకెళ్ళింది. మనం బండి ఇక్కడ సైడ్ పెట్టుకుందామని సైడ్ పెట్టుకొని ముందర వంట సామాన్లు ఇక్కడ కనుక్కోవాలి కదా, గిన్నెలు అవి కడుక్కొని వెళ్దామని. ఇక్కడ వాటర్ పడడానికి అయితే మంచిగా ఉంది సేఫ్టీ. ఇక్కడ ఫిల్టర్ వాటర్ మాకైతే ఎట్లా లేవు, అన్న బండ్లు లేవు, మా బండ్లు లేవు, ఇద్దరు బండ్లలో పట్టుకొని వెళ్తాం. ఈ వచ్చేసి మొత్తం పామాయిల్ చెట్లే ఇక్కడ ఉంది కదా, సోయా కంపెనీది మొత్తం. దానికి వద్దానికి దారి అయితే చుట్టూ పామాయిల్ చెట్లే ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద తాడి చెట్లు ఉన్నట్టున్నాయి, ఈత చెట్లు తాడి చెట్లు అన్నట్టున్నాయి. మేము నైట్ చూసి ఏదో అనుకున్నాం, కొంచెం దూరం వచ్చినాక అవపడింది పామాయిల్ చెట్లు అని. ఇదే ఫ్యాక్టరీ వచ్చేసి చెప్పినా కదా, చెట్లు చూడండి ఎట్లా చుట్టూ మొత్తం అయ్యే. ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. తాడి చెట్లు ఉన్నట్టు ఉన్నాయి మొదలు అయితే. చూడండి ఇక్కడ ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇక్కడ పెద్దగా ఉన్నాయి రైట్ సైడ్. బండి అయితే ముందు పెట్టుకోమంటారు. ఇక్కడ ఫ్యాక్టరీ ముందటే పెట్టాం కదా, కొంచెం ముందు పెట్టుకోండి బండి, బండ్లు వస్తున్నాయి అంటారు. అందుకే ముందు పెడదామని నేను పోనిస్తున్నాను. చూడండి ఫ్యాక్టరీ కోళ్ళదన్నమాట ఇది ఫ్యాక్టరీ. రోడ్డు చూడండి ఎంత మంచిగా ఉంది ఇక్కడ లొకేషన్లా.
రోడ్డు అయితే చుట్టూ ఇట్లా ఉంది అనమాట, మెలికలు మెలికలు ఎన్ టైప్లా. చూడండి ఇక్కడ పామాయిల్ కాయలు అయితే ఇక్కడ తీస్తుర్రు. చూడండి ఎట్లా వేస్తారు, రాలిపోయిన ఏంటే కదా, ఈ లోడింగ్ అయితే చేస్తారు అనమాట ట్రాక్టర్లో. చుట్టూ బాగుందన్నమాట లొకేషన్. చేపల చెరువు ఇది చూడండి, చెట్లన్నీ కొట్టేస్తారు ఇక్కడ. దాని ఏమో పిచ్చి పిచ్చుకున్న చెట్లు అన్నీ కాలువ లెక్కన ఉంది ఇది చేపల చెరువు. ఫ్లైఓవర్ అయితే వచ్చింది, కానీ ఫ్లైఓవర్ కాంచి వెళ్ళడం కట్టబోసి కాలువనే కానీ దీన్ని చేపల చెరువు చేస్తారు ఇక్కడ. వాళ్ళు బండ్లు అయితే అక్కనే తీసుకొచ్చి ఇక్కడ ముందు పెట్టుకుందాం అని జంక్షన్ రూట్లో అయితే పెట్టుకున్నాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే జంక్షన్ పోతే, రైట్ సైడ్ నుంచి అయితే మనం వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడ సైడ్ పెట్టుకుందాం అని, మళ్ళీ లాంగ్ అవుతుంది అని. మనకు 11ంటికి అట్లా ఆ టైంలో అయితే ఫోన్ చేస్తున్నాడు. అప్పటిదానికి ఇక్కడ ఆగేద్దామని ఇక ఫిక్స్ అయిపోయినా మనం. లోడింగ్కి అయితే రమ్మన్నారు, ఇక వెళ్తున్నా, బయలుదేరినా. ఇక్కడ మనమైతే వెళ్తున్నాం, కింద సైడ్ అయితే ఉందన్నమాట అది హనుమాన్ జంక్షన్. ఒక 15 కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి లోడింగ్ పాయింట్ అయితే. ఇది వచ్చేసి విజయవాడ రోడ్డు మనం వెళ్ళేది. బ్యాక్ సైడ్ వెళ్తే కోల్కతా అటు సైడ్ వెళ్తుంది. బైపాస్ చూడండి ఎంత పెద్దగా ఉందో, బైపాస్ మస్తు ఉంది రోడ్ అయితే. మనం లోడ్ అయిపోయినాకనే ఇదే రోడ్లో వెళ్తామా వేరే రోడ్లో వెళ్తామా అనేది చెక్ చేద్దాం. ఫ్యాక్టరీ ఇదే ఎంట్రన్స్, మరి ఎట్లా వెళ్ళాలి ఏందనేది చూద్దాం. బండ్ల పార్కింగ్ అయితే వచ్చేసిన ఇక్కడ పెట్టుకోవాలి. మరి ఇక్కడ పెట్టుకొని తర్వాత మరి పిలుస్తారా ఎట్లా అయిందనేది పోయి అడగాలి. అక్కడ ఫైల్ పెడితే ఫైల్ తీసుకొని ఇక్కడికి ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినాక డివో రాసేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాలన్నమాట మెయిల్ పెట్టిన దగ్గరికి. డివో అయితే రాసి ఇచ్చారు చూడండి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ ఆఫీస్ ఉంది కదా, ఇక్కడ ఆఫీస్లో ఇస్తే మనకు మళ్ళీ ఇక్కడ డివో అయితే ఎంటర్ చేస్తారు అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ వేయాలి. అక్కడ ఇస్తే బండి అయితే ఫ్యాక్టరీ లోపలికి అయితే రానిస్తారట. బండి అయితే ఇక్కడ అట్లా పెట్టిన. వర్షం అయితే పడుతూనే ఉంది. సామాన్లు అయితే ఇక్కడ పెట్టుకొని బండి అయితే లోపల తీసుకెళ్ళాలి. ఇచ్చిర్రు డివో ఎంటర్ అయితే అయింది. కాంటా ఎక్కించుకొని వెళ్ళడం లోడింగ్. గ్యాస్ వాటర్ can ఇక్కడ పెట్టాలని చెప్పింది కదా, తీస్తున్నాం ఇప్పుడే. డీజిల్ చూడండి, అప్పుడైతే ఇక్కడ దాకా ఉండే, ఇప్పుడైతే చూడండి ఆల్రెడీ ముళ్ళు పడిపోయింది, కొంచెం ఉంది. ఇంకా మనం లోడ్ అయినాక కొట్టిపోయాలి. 3.5 అయితే చూపిస్తుంది మైలేజ్. కాంటా పెట్టుకున్న మనోడిని అయితే అక్కడ దించిరు, మనోడిని అయితే అక్కడ దించినా ఇక మనమే వెళ్తున్నాం. ఇక్కడ లోడింగ్కి అయితే వాడు రాలేదు. చూడండి ఫుల్ కటింగ్ ఉంది ఇక్కడ, కొంచెం ఉంది దారి.
ఫుల్ కటింగ్ చేసాక అక్కడ దొరుకుతుంది అది.
ఇక్కడ కూర్చోమనాలి.
నాకు తెలియదు కదా, కొత్త కదా నేను.
నేను చెప్తాను అనుకున్నా, నువ్వు వెనకమాల తీసుకెళ్ళిపోయావు.
ఏం కాదు, ఇప్పుడు
ఏమో ఉంటా, ఎక్కడున్నాడు?
బయటనే ఉన్నాడు అటు.
ఏమో ఉంటా, వచ్చేస్తాడు ఒక
బజ్జీలు కొట్ట.
బయట చిల్లర కొట్టు ఉందిగా, ఉంటాడులే, చెప్పు వచ్చేస్తా.
ఫోన్ చేస్తా.
లోడ్కి ఏమని పెట్టావు నువ్వు?
ఏ లోడు?
మరి లోడికి దేనికి పెట్టావు నువ్వు?
ఏ ఫ్యాక్టరీ పెట్టిరో, మహాకు పెట్టిరో, ఎక్కడ పెట్టిరో తెలియదు ఇంకా. వాళ్ళు చెప్తారే కదా, ఫోన్ చేస్తే చెప్తారు.
ఓకే ట్రేడర్స్ హైదరాబాద్.
హైదరాబాద్కా?
పార్టీ పేర్లే.
పార్టీ పేరా? ఆయిల్ రమ్ ఏందయ్యి?
ఆయిల్, పామ్ ఆయిల్ బెదరా
పామ్ ఆయిల్ అదే రమ్ముల.
పోయా.
ఎందుకో?
మండే అది లోడింగ్కి.
ఇదే బండా? పిలు పిలు. బండి ఖరాబ్ అయిందా ఈరోజు ఇది?
నేను అవలా.
మరి ఖరాబ్ అయిందని చెప్తాను మూడో వాళ్ళు వస్తారు.
ఆరుగురు ఉన్నా ఎంతసేపు గంటలు అయ్యే పోద్ది నీకు.
అంతేనా?
ఇది పామాయిల్ బ్యాట్ ఇది.
పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ పైకి ఎక్కాలా? అక్కడ
అక్కడ స్టడీ వన్
స్ట్రైట్కి వెళ్ళాలా?
సీత
స్ట్రైట్కి వెళ్ళాలా, ఇది ఎక్కాలా?
స్టడీ వన్.
బార్గేట్లు పెట్టి అంతేనా? అక్కడ లోడ్ అవుతున్నది, వేడి వేడిదేనా లోడ్ అయ్యేది? కాల్చేయమంటే లోడ్ వేస్తారా? పామ్ ఆయిల్ పీసా ఇది? కొబ్బరి పీసా అనుకుంటున్నా నేను. ఇక్కడ నుంచి వెళ్తే లోడింగ్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలి.
రైట్ పోసుకో.
ఏం రూమ్లు?
ఆఫీసు స్లోగా
ఆఫీస్లా? ఎన్నున్నాయి ఇలా లోడ్ చేసేటి?
ఎక్కడ
ఇలా బండ్లు లోడ్ చేసేటి ఎన్ని ఉన్నాయి నెయ్యి?
అయిపోయింది బండి, ఇది రెండో బండి ఇది.
ఆహా, నాదే వాళ్ళు వస్తారు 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 అని చెప్పి పార్టీ ఆయన మాకు అవుతుంది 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 అన్నారు, ఇంత మటుకు కాలేదు.
నువ్వు ఎప్పుడో వచ్చి పాటికి అయిపోయింది బెదరు నీది. ఎవలా
వర్షం వస్తూనే ఉంది, అయితేనే ఉంది.
ఎదరికెళ్ళా బండి ఈ గాడి ఉందా? అటు ఇటు మాయన గాడి ఉంది చూసావా?
ఇక్కడ రివర్స్లో పెట్టాలా?
రివర్స్ వెనక్కి వెళ్ళాలి బెదరు. ఇదిగో ఈ గాడి ఉంది చూడు మాయన, ఆ గాడిలో పెట్టి బండి పెట్టు.
ఆహా, ఇది అలా పెట్టాలా? పీస్ అది.
అడుగు అడుగు అడుగు.
ఆహా, అక్కడ ముఠా వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు ఇబ్బంది ఉంటుంది కదా.
ఇప్పుడు నేను వచ్చాను అనుకో, అన్న అక్కడికి వెళ్ళి రాపించుకుని తొందరగానే అంటే సరిపోద్ది.
అదే అదే
నువ్వు మేము రాకుండా అక్కడే ఉన్నాం అనుకో, ఆడ అక్కడికి తిప్పిస్తాడు, ఇక్కడ లేట్ అవుద్ది.
అదే
అందుకే అది మొక్కట్టలో మేము వచ్చేసాము.
అదే అదే.
అన్నం తిన్నారా? ఏం కూర?
బెండకాయ కూర ఎక్కడ?
గెల ఇప్పుడు మనం వచ్చే దారి గెల ఉంది కదా, ఆ గెల నుంచి పీసు వస్తుంది.
గెల ఉన్నాయి. పీస్ వస్తుంది.
ఫస్ట్ కొబ్బరికాయ ఉందా, కొబ్బరికాయ మీద ఉన్న పీసు ఫస్ట్ పీసు, గెల మీద పీసు ఇది, కాయ మీద ఉన్న పీసు ఇది.
అవును, కొబ్బరికాయ. రెండు రకాలుగా వెళ్తుంది అలా.
ఇదేమో 1850 రూపాయలు, ఇదేమో 700 800 టన్ను. ఇది
ఆహా, ఇది 1800. దేనికి యూజ్ అవుతుంది ఇది?
బాయిలర్కే, ఇది బాయిలర్కే.
బాయిలర్కేనా?
అప్పుడు కాయ ఉంది కొబ్బరికాయ మాదిరి మన టెంకాయ కొనగడతావా, అది పగలకొచ్చినాక వచ్చే పిక్క అదిగో అది, అదిగో అది.
అవునవును తెలుసు అది. ఆహా, ఆహా, అదా లోపల గింజలకు సంబంధించింది అది.
లోపల గింజ వేరు, లోపల గింజ ఉంది కదా కొబ్బరికాయ, మన కుడికాయ ఉందా అట్టా ఉండే చిన్న కాయ ఉంది, అంటే చిన్న కాయ చిన్న పిక్కలు కొబ్బరి.
ఉంటుంది తెలుసు, చిన్నది అనమాట అది, చిన్న పెద్ద.
ఆ పిక్క లోపల ఆడుతుంది. ఇక్కడ నల్ల పౌడర్, మన కేక్ అంటే పౌడర్ లాగా ఉంటుంది, అంటే ఇక్కడ లోపల ఉంది.
ఆహా, లోపల ఉంటుందా?
అది 7,000 8,000 ఉంటుంది అది ఒక టన్ను.
ఒక టన్ను. ఓ నాయన,
దాని నుంచి వచ్చే మళ్ళీ 3 రకాలు ఉంది. అది వేస్ట్ మొత్తం, అది టన్ను 1000 రూపాయలు సజ్జ అంటారు, చేపల మేతకి.
చేపల మేతకా? అవునవును, ఫ్యాక్టరీలో చూసినది.
చేపల మేతకి అది 1000 రూపాయలు టన్ను. ఈ లోపల ఉన్న కేక్ అంటారు దాన్ని, మెత్తగా పౌడర్ ఉంటుంది, మన ఇసుక మాదిరి పౌడర్గా ఉంటుంది.
కేకు. అవును అవునవును.
అది 7,000, ఇది 5,000, ఇది 1,800, ఇది 1000 రూపాయలు.
1000 రూపాయలు ఇది. నేను వేసుకెళ్ళి 1000 రూపాయలు.
1000 రూపాయలు.
అంత కాస్ట్ ఉందన్నమాట దీని పీసు. పీస్ వచ్చేసి ఎన్ని రకాలు? 5 రకాలు ఉంటుందా? 6 రకాలు.
ఐదేంటన్నా ఇగో ఇది ఫస్ట్ రకం, రెండో రకం, 3, 4, 5.
1 2 3. అవును, 1 2 3 4 5 రకాలు ఉన్నాయి అన్నమాట పీసులు.
5 రకాలు కాకుండా మళ్ళీ ఈ ఆయిల్ అంతా వచ్చిన తర్వాత ఇదిగో అక్కడ లోపల ట్యాంక్
అక్కడైతే పెద్ద పెద్ద ట్యాంకులు ఉన్నాయి కదా అక్కడ ఈ షటర్ పక్కన.
దాంట్లోకి మనం ఇప్పుడు ఈ వేస్ట్ మొత్తం వెళ్ళిపోద్ది.
అవునవును
వెళ్ళిపోయిన తర్వాత మనం మజ్జిగ తిప్పినప్పుడు పైన ఇది వస్తుంది, అది మళ్ళీ 2000 అంత ఉంటుంది.
అవునవును,
అది వేస్ట్ అనేది ఏం లేదు.
అది 2000 ఉంటుంది. ఏం లేదు, ఫీజు గిన వేస్ట్ కావట్లేదు అంటే ఇదే అనమాట పామ్ ఆయిల్. చూద్దాం ఒకసారి లోడ్ అనేది ఎట్లయితుందో చూద్దాం ఒకసారి దిగి. ఈ విధంగా అయితే ఇట్లా పీస్ అనేది తీసుకొచ్చి బండి మీద ఇట్లా వేస్తారు. వాటర్ అయితే గారిపోతుంది మొత్తం పీసు గిట్ట. 30 టన్నులు వచ్చేస్తుందా?
30 కావాలి నీకు? 25 25.
25 వస్తుందా? 30 అయితే 30 వచ్చినాయి కదా, 30 కంటే ఎక్కువ వచ్చినాయి కదా. కానీ ముందు టైర్లు వేరే వేసిరేంది, ముందు టైర్లు దీనికి కావాలి, 4 వీల్ టైర్లు వేస్తారు కదా.
భారీ పడదు.
లారీ టైర్లు వేసేసి దీనికి ఇక్కడ ముందు ఫ్రంట్, వెనక సైడ్ అయితే అయ్యే ఉన్నాయి కానీ తిరిగిపోతుంది ఏందా అని చూస్తున్నా. లోడ్ చూడండి ఎట్లయితేనే.
రుచి.
పతాంజలి రుచి కంపెనీ అనమాట ఇది. చూడండి బండి అయితే ఎట్లా అవుతుంది లోడింగ్ మస్తు ఉంది కదా. ఇట్లా చూస్తుంటే మస్తు అవుపడుతుంది. వర్షానికి అయితే అట్లనే లోడ్ అవుతుంది. ఫుల్ వర్షం అయితే ఆగుతూనే అవుతలేదు వర్షం అయితే.
అయితే చదురుతురు మొత్తం నాలుగు మూలలుగా. చదురుకున్నాక అయితే ఇక మనం మొత్తం పైకి హైట్ వస్తుంది లోడ్ అయితే క్యాబిన్ పైకి. పామాయిల్ పీస్ వచ్చేసి ఇది చూడండి, వర్షం అయితే పడుతూనే ఉంది చూడండి. ఇట్లా సైడ్లో కూడా పేరుస్తారు అనమాట. చూడండి బండి అయితే ఇది వర్షం అయితే వస్తూనే ఉంది. వర్షాలకైనా వీడియో తీయాల్సింది వస్తుంది తప్పదు ఇక. చూడండి ఎట్లా వర్షం అయితే పడుతుంది చూడండి. క్యాబిన్ పైన చదువుతారు అన్న వాళ్ళు. ఇక్కడ పీస్ అయితే ఇది వర్షం అయితే పడుతూనే ఉంది కంటిన్యూగా. వర్షం అయితే వస్తూనే ఉంది నాన్ స్టాప్గా. ఇప్పటికైతే వచ్చిన కాంచి మనం అక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి లోడ్ ఎత్తుకొని వచ్చిన దగ్గర నుంచి ఇంత మటుకు వర్షం అనేది తగ్గేదే లేదు అసలు. పుష్ప ఏమో తగ్గేదే లే అన్నట్టు ఉంటుంది కదా, ఈ వర్షం కూడా అట్లనే అని చూపిస్తుంది మనకు. తగ్గేదే లేదంటుంది వర్షం అయితే ఇప్పటికైనా పడుతుంది. మనకి ఇంకా అన్లోడ్ దగ్గర అన్లోడ్ కావట్లేదంట బండ్లు. ఎట్లనో ఏమో పరిస్థితి ఇక చూడాలి. అక్కడ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినాక ఏ ఫ్యాక్టరీకి అవుతుందో ఏమో. మహాకే అంటారు మరి, మహాకా ఇంకా వేరే సైడ్ ఎటైనా పెడతారా? అల్ట్రాటెక్, రామ్కో ఈ ఫ్యాక్టరీలకి అయితే పెడతారు. మరి ఇక తెలియదు మనకైతే. లోడ్ పేపర్లు అయితే వచ్చినాక చెప్తా ఎక్కడికనేది, చూద్దాం. మన బండి అయితే అక్కడ లోడ్ అవుతుంది చూడండి. మొత్తం సుట్టు అనేది అయితే పేరుస్తారు అనమాట ఇట్లా సుట్టు ఇట్లా. ఎందుకంటే మనకు స్టాండ్లు లేవు కదా మనకైతే, అందువలన అయితే చుట్టూ ఇట్లా పేర్చాల్సింది వస్తుంది. అదే స్టాండ్లు ఉంటే పైకి అనుకుందాం, పైకి అనుకొని డైరెక్ట్ వేపిస్తే అయిపోతుండే. అయితే పీస్ అయితే తడుస్తుంది కాబట్టి వెయిట్ అనేది అయితే వస్తుంది బాగానే. నాకు తెలిసి 25 టన్నులు అట్లయితే వస్తుంది అన్నారు. కాకపోతే మనం 30 టన్నుల కానీ రాపించుకున్నాం అక్కడ. మరి ఎంత వస్తుందో ఏమో చూడాలి. ఎందుకంటే పీస్ కాబట్టి లైట్ వెయిటే ఉంటుంది వెయిట్. చూడండి ఇక్కడ నుంచి అయితే ఇట్లా వెళ్తుంది అనమాట పీస్. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ వెళ్ళి అక్కడ పడుతుంది చూడండి. అక్కడ పడితే అక్కడ నుంచి అయితే లోడ్ అవుతుంది అనమాట రెండు బండ్లు. మనది ఒకటి ఇప్పుడు గిల్లాక ఫస్ట్ బండి అయింది ఒకటి, అక్కడ ఒకటి అయింది. తర్వాత ఇప్పుడు ఇది మన బండి అయితే ఇంకోటి అక్కడనే అయిపోయింది ఇక. ఇంకా అది రేపు మార్నింగ్ అవుతుంది అంట అన్న వాళ్ళని అడిగితే అంటారు. చూడండి ఇక్కడ పీసు ఇది తీసుకెళ్ళి అలా మిక్సింగ్ చేస్తారు. ఇది ఒక రకమైనది. మనకైతే వన్ సైడ్లో అవుతుంటే ఇట్లా నెడుతురు సమానంగా, అందుకే బండి అయితే ఇక్కడ పెడతారు కదా. వర్షం వస్తుందని దిగాలన్నా ఇది తడిస్తే మొత్తం మళ్ళీ జలుబులు వేస్తుందని ఇబ్బంది అవుతుంది. పట్టా అయితే కడుతురు ఇక బండికి. లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది చూడండి. ప్లాస్టిక్ పట్టా వేపిస్తున్నా, అది రబ్బర్ పట్టా అయితే వేపించట్లేదు, కవర్ పట్టా ఇది. ఎక్కడికి వస్తుంది హైట్ రావాలంట కానీ అన్న నిలబడ్డాడు, అన్న కాళ్ళ ఉంది కదా నడుము దాకా రావాలంట కానీ ఇంకా అక్కడ దాకా వర్షం వస్తుంది కాబట్టి ఇంకా ఆపేసిరట అన్న వాళ్ళు అంటారు. ఇంకా హైట్ రావాలి తమ్ముడు, ఇంకా పైకి ఏ లేదు వర్షం వస్తుందని అంటే ఇక పట్టా కడతారు. ఇక ఎంతనన్నా రాని ఇక మనం చేసేది ఏం లేదు, వర్షం వస్తుంది కాబట్టి వెయిట్ వస్తుంది అనుకుంటా, ఎందుకంటే పదును పదును ఉంది కదా పీసు. పట్టా అయితే ఇక్కడ జారిపోతుందని వెనక సైడు ఇక్కడ తొక్కి నిలబడ్డా. ఇక్కడ అన్న వాళ్ళు ఇంకా పట్టా కడతారు ముందు చూడండి. మస్తు ఇబ్బంది అవుతుంది ఇక్కడ పట్టా, వర్షం వస్తుంది మళ్ళా మొత్తం తడిచిపోతున్నా. వాళ్ళు చూడండి ఎంతమంది కడతారు, ఆరుగురు కడతారు ఒక పట్టాని, ఇద్దరు కట్టుకునేది. ఇదే అనమాట ఫ్యాక్టరీ అయితే. ముందు ఉంది, ఇక్కడ ఉంది, ఇంకా అవతల సైడ్ ఉంది. మనం ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినాం. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. పెద్ద ట్యాంక్ ఉంది కదా అక్కడ, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అక్కడ పట్టి దగ్గర చూడండి ఎట్లా మసిలిపోతున్నాయి నీళ్ళు అనేది.
లోడ్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పినా కదా, ఇక్కడ దిగబడుతుంది బండి. ముందట కొంచెం అయితే దిగబడేటట్టు అయింది. మొత్తం ఈగలు ఈగలు ఇక్కడ. ఇక్కడ చూడండి. బోర్డు అయితే అడ్డొచ్చింది. గిల్లాక అయితే కొంచెం అటు సైడ్ ఉండే, మళ్ళీ ఇప్పుడు ఇటు సైడ్ లాగిర్రు. అన్న అయితే జరుపుతా అని, మళ్ళీ ఇబ్బంది ఎందుకు, ఇక్కడ సైడ్ దిగబడుతుంది, అందుకే వద్దులే, మళ్ళీ ఇబ్బంది ఎందుకు పడతావు, అందుకే జరుపుతా అని జరిపిండు. ఇక అయిపోయింది. మళ్ళీ లోడ్ మీద అయితే కాంటా ఎక్కియాలి మళ్ళీ. ఇక్కడ ఇది మళ్ళీ అదే కాంటా. ఇక్కడ కట్ట కావట్లేదు అని చెప్పిన కదా, కట్టే కావట్లేదు ఇక్కడ బండి. 38 టన్నులు అయితే వచ్చింది చూడండి ఇక్కడ. చూడండి ఎంత ఫిక్స్గా ఉందో, దిగడానికి ఇబ్బంది ఇబ్బంది ఉంది ఇక్కడ. బండి చూడండి కరెక్ట్ లోడ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది. ఇక పేపర్ రావడంగానే వెళ్ళిపోవడమే. మేళ్ళ చెరువు అంటే మహాకాయ అనమాట. మేళ్ళ చెరువు అని చెప్పారు, మనకు తెలుసు కదా అక్క. అట్లాగా మహా ఫ్యాక్టరీకి లోడు. మన వీడియో అయితే కొత్త చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, take care.